హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ నేను ఇంట్లో సింపుల్గా చేసుకునే రొయ్యల ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మీరు కూడా నా స్టైల్లో రొయ్యల వేపుని చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ మా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా పొట్టు తీసుకున్న రొయ్యల్ని మధ్యలో ఉండే దారాన్ని తీసుకొని ఉప్పేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అరచక్క నిమ్మరసాన్ని వేసుకున్నాము. మీ రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకొని చిటికెడు పసుపుని వేసుకొని మొత్తాన్ని బాగా కలపాలి. కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత ఉంచి ఒక అరగంట పాటు వదిలేద్దాము. ఇలా అరగంట నానబెట్టుకోవటం ద్వారా రొయ్యల్లోకి ఉప్పు అనేది మంచిగా ఉండి బాగుంటుంది. ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం రొయ్యల్ని వేసుకొని కుక్ చేసుకున్నాము. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ రొయ్యల్లో వాటర్ అనేది ఊరుతుంది. ఈ రొయ్యల్లో చూసారా ఎంత వాటర్ వచ్చిందో. ఈ వాటర్ అంతా ఇనిగేంత వరకు మనం రొయ్యల్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యల్ని ఒక ప్లేట్లో తీసి ఉంచుకుందాము. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ని వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని వేసుకుందాము. ఆనియన్ని ఫ్రై చేసుకున్నాం కదా, కొంచెం మగ్గాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మంచిగా ఫ్రై చేసుకొని ఒక మూడు పచ్చిమిర్చిని వేసుకుందాము కట్ చేసి. బాగా ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకును కూడా వేసుకుందాం. కరివేపాకు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వచ్చి బాగుంటుందండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ రొయ్య ముక్కల్ని వేసేసి ఒకసారి మసాలాలు మొత్తం పట్టేలాగా కలుపుకుందాము. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు గరం మసాలా, కొంచెం జిలకర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకొని ఈ మసాలాలు మొత్తం ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. కొంచెం కారాన్ని కూడా వేసుకుందాము. కారాన్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొంచెం సాల్ట్ని వేసుకుందాము.
సాల్ట్ మొత్తం మంచిగా కలిసేలాగా ఫ్రై చేసుకొని కొంచెం కొత్తిమీరని వేసుకుంటే గుమగుమలాడే ఎంతో టేస్ట్ అయిన రొయ్యల వేపుడు అనేది రెడీ అయిపోయింది. ఇది రైసు చపాతీ కాంబినేషన్లో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.